Hello everyone, welcome to Creative Vibes channel. ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు అండి. మార్నింగ్ మనము వంట రూమ్లోకి వెళ్ళగానే వంట రూమ్ అనేది ఫ్రెష్గా ఉంటే మన మనసు కూడా అంతే ఫ్రెష్గా ఉంటుందండి. పనులు కూడా చకచకా చేయాలనిపిస్తుంది. సో నేను మ్యాక్సిమం నైటే క్లీన్ చేసి పెడతాను, ఇంకా మార్నింగ్ హడావిడి ఎందుకు అనేసి. ఇంకా నైటే నేను పెసర్లు నానబెట్టాను, పెసరగారెలు చేద్దాం ప్రసాదంగా అనేసి, శనగలు కూడా. సో ఇలా నానబెట్టేసరికి మార్నింగ్ ఇలా నానిపోయాయండి. ఇంకా ఇవి ఉడకపెట్టేసి పెసర్లనేమో మళ్ళీ ఒకసారి కడిగేసి ఇంకా మిక్సీ పట్టొచ్చులే అనుకున్నాను. ముందుగా అయితే శనగలని ఉడకబెడుతున్నా అండి. వాటర్ పోసేసి కొంచెం ఉప్పు వేస్తే ఇంకా అవి ఉడికిపోతాయి కదా కుక్కర్లో, ఒక టైం అయిపోతుంది అన్న ప్రాసెస్లో నేనైతే పనులను వంటల్ని కొంచెం డివైడ్ చేసుకుంటూ చేస్తానండి, ఫాస్ట్గా అయ్యేటట్టు. ఇలా కుక్కర్లో పెట్టేసామనుకోండి అది ఉడికిపోతుంది. తర్వాత ఇంకా పెసర్లు మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ఆలోపు ఈ పని అయిపోతుంది అనేసి టూ త్రీ విజిల్స్ అయితే చాలండి, ఉడికిపోతాయి. ఇంకా పెసర్లను అయితే ఫస్ట్గా ఒక చిన్న బౌల్ పెసర్లను పక్కకు ఉంచేయండి. తర్వాత మిగిలిన పెసర్లన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చిమిర్చి, అల్లం అండ్ కరివేపాకు వేసి మిక్సీ పట్టుకోండి. ఒకవేళ ప్రసాదంగా పెట్టట్లేదు అనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోండి, బాగుంటుంది. నేను వేయలేదు. అండ్ సాల్ట్ కూడా వేయండి. వేసి మెత్తగా, వాటర్ వేయొద్దండి, వాటర్ వేయకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. పట్టిన తర్వాత అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం పక్కకు పెట్టుకున్న పెసర్లు ఉన్నాయి కదండి, అవి మళ్ళీ ఆ పేస్ట్లోకి వేసి కొంచెం మెత్తగా పిసకండి. ఇది కరకరలాడుతూ ఉంటుందండి మనం ఆయిల్లో వేసి వేంపాక. ఇంకా పులిహోరకు అనేసి మళ్ళీ బియ్యం నానబెట్టేస్తున్నాను. మిక్సీ పక్క మిక్సీ పట్టేసి ఇంకా బియ్యం నానబెడితే బియ్యం నానతాయి కదా అనేసి పులిహోర కోసం. సో ఇవి నానిన తర్వాత చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఆలోపు శనగలు ఉడికిపోయాయి. సో వీటిని ఫస్ట్ అయితే వీటిని తాలింపు పెట్టుకుందామని ఫిక్స్ అయ్యాను. ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా శనగలకి తాలింపు వేసేసాను. అండ్ ట్రిక్స్ ఏంటంటే మనం ఒక్క కళాయితోటి అన్ని వంటలు కూడా చేయొచ్చు. నేనైతే అదే కళాయి ఉపయోగించి పులిహోర అండ్ గారెలు వేసాను. అదే కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా గారెలు వేయడం స్టార్ట్ చేశాను. గారెలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసానండి. ఇంకా గారెలు వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మెత్తగా ఎర్రగా కాలేంత వరకు వేయించుకోండి. ఇలా ఎర్రగా అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఏం చేస్తారు, అంత ఆయిల్ అవసరం లేదు కదండి మనకి పులిహోరకి. సో కొంచెం ఆయిల్ తీసేసి అదే కళాయిలో పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసేసి వేగనివ్వండి. అవి వేగిన తర్వాత మనం పసుపు కూడా వేయండి. మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా వడకట్టుకోండి. ఇలా వడకట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఉడకనివ్వండి. ఆయిల్ పైకి తేలితే మనకు ఉడికినట్టండి. సో నాకైతే ఇక్కడ రెడీ అయిపోయింది. అన్నం కూడా ఇలా పుల్లులుగా చేసుకో చేసేసి పక్కన ఉంచుకున్నాను. సాల్ట్ వేసేసాను. సో ఇదంతా ప్రిపేర్ రెడీ అయిన తర్వాత ఇంకా రైస్లోకి ఈ సూప్, ఈ చింతపండు పేస్ట్ వేసేసానండి. కలిపి పక్కన ఉంచుకున్నాను. సో ఇది పులిహోర అండ్ పెసర గారెలు అండ్ శనగలు. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి పెసరగారెలు. ఈ ఇదైతే నేను ఈరోజు చేసిన ముగ్గు. అండ్ మొక్క తెచ్చి పెట్టాక ఫస్ట్ టైం టూ ఫ్లవర్స్ పూసాయి. సో అవి నేను దేవునికి పెట్టేశాను, మా వినాయకుడు. అండ్ మిగిలిన చారుతో రసం పెట్టాను. ఎలా ఉంది?